Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
హఠాత్తుగా టార్గెట్ మార్చిన జగన్ ప్రత్యేకంగా కేడర్ కోసమేనా? వైసీపీ అధినేత జగన్ ఇక ఎఫెన్స్లోనే వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోంది. రాప్తాడు పర్యటనతో ఈ విషయం స్పష్టమవుతోంది. రెడ్ బుక్ పాలనపై ఆయన విరుచుకుపడడంతో పాటు పోలీసుల తీరును కూడా తప్పుపట్టడంతో ఇక ఆయన మరింత దూకుడు పెంచాలని నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు జగన్ ఎన్నికలలో హామీలు అమలు చేయడం లేదని, సూపర్ 6 హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శిస్తూ వచ్చారు. కీలక నేతలను అరెస్టు చేస్తున్నా వారిని పరామర్శించేందుకు వెళ్లి కొంతవరకు ప్రభుత్వ విధానాలను దుయ్యబడుతూ వచ్చారు. ఇక ఎఫెన్స్గా వెళుతూ పార్టీ కేడర్లో ఉత్సాహం నింపాలన్న ప్రయత్నంలో ఉన్నట్లు కనిపిస్తోంది. జనంలోకి వెళ్లడమే కాకుండా నేరుగా పోలీసులపై విమర్శలు చేస్తే మరింత క్రేజ్ కేడర్లో ఏర్పడుతుందని జగన్ అంచనాకు వచ్చినట్లుంది. అందుకే రాప్తాడులో తన టార్గెట్ అంతా పోలీసులపైనే చేశారు. మూడు సింహాలకు పోలీసులు సెల్యూట్ చేయకుండా టీడీపీ నేతలకు గులాంగిరి చేస్తున్నారని అనడంతో కేడర్ నుంచి విపరీతంగా రెస్పాన్స్ వచ్చింది. చంద్రబాబుకు వాచ్మెన్లా పోలీసులు పనిచేస్తున్నారంటూ ఒక అడుగు ముందుకేసి జగన్ చేసిన వ్యాఖ్యలు కూడా పోలీసులను ఇబ్బంది పెట్టేవిగా ఉన్నాయి. అయితే జగన్ కామెంట్స్కు పోలీసు అధికారుల సంఘం ఖండించినప్పటికీ కార్యకర్తలు మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారట. అందుకే జగన్ తన రూటు మార్చారంటున్నారు. ఇటు చంద్రబాబుతో పాటు టీడీపీ నేతలను విమర్శలు చేస్తూ అటు పోలీసులను లక్ష్యంగా చేసుకుంటే కేడర్ మరింత ఉత్సాహంగా బయటకు వస్తుందని జగన్ అంచనాలు వేసుకుంటున్నట్లు కనపడుతోంది. అందుకే పోలీసులను ఒక రకంగా ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలను చేస్తున్నారు. శాంతి భద్రతలపైనే జగన్ ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు కనపడుతోంది. ఎక్కువ మంది వైసీపీ నేతలు, కార్యకర్తలపై కేసులు అక్రమంగా నమోదు చేయడమే కాకుండా పోలీస్ స్టేషన్లకు పిలిపించి తమదైన శైలిలో విచారించడం వల్ల కూడా వైసీపీ కేడర్లో పోలీసులంటే ఒక రకమైన భయంతో కూడిన వ్యతిరేక ధోరణి పెరిగిపోయింది. దానిని క్యాష్ చేసుకునే దిశగా జగన్ ప్రయత్నం ప్రారంభించినట్లు కనపడుతోంది. రెడ్ బుక్ను అమలు చేయడంలో లోకేష్ కీలక పాత్ర పోషిస్తున్నారంటూనే మరొక వైపు తమ పార్టీ కార్యకర్తలను, నేతలను వేధించి అక్రమ కేసులు పెట్టిన పోలీసు అధికారులు తాము అధికారంలోకి రాగానే ఎక్కడ ఉన్నా వారిని వదిలిపెట్టబోమని వార్నింగ్ ఇస్తున్నారు. చట్టపరంగా చర్యలు తీసుకోవడమే కాకుండా ఇప్పుడు చేసిన దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నారంటూ జగన్ తన డైలాగుల్లో సింహభాగం పోలీసులకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నట్లు కనపడుతోంది. చూసేవారికి మాత్రం జగన్ డైలాగులు మార్చడం వెనుక కేడర్ను త్వరగా జెండా వైపు తిప్పుకోవడానికే అంటున్నారు. మరి ఈ డైలాగులు ఎంత మేరకు పనిచేస్తాయన్నది చూడాల్సి ఉంది.